ఎవరు? అర్జునుడు. ఏమని? నయోస్య ఇతి గోవిందం, నేను ఈ యుద్ధం చెయ్యనయ్యా, నా వల్ల కావట్లేదు, సిరి సంపదలతో ఉన్న రాజ్యం ఇచ్చినా కూడా నా ఈ దుఃఖం తీరేటట్లేదు, నా ఇంద్రియాలన్నింటినీ మండిస్తూ ఉన్నట్లుంది, నేను నీకు శిష్యుణ్ణి, నువ్వేదో ఒకటి నాకు శ్రేయస్సు కూర్చేదాన్ని చెప్పు అని అడగడంలో కూడా లేస మాత్రం ఒక కోరిక ఉన్నది. ఈయన కూడా నా నిర్ణయాన్ని సమర్థిస్తే బాగున్ను, ఆ యుద్ధం వద్దు, ప్యాకప్ అనేస్తే బాగున్ను అన్న ఒక భావన, ఒక చిరు ఆశ అక్కడ ఉంది. కాబట్టి నయోస్య ఇతి, ఈ విధంగా ఇంకా నేను చేయలేను అని కూలబడిపోయినాడు. ఉక్త్వా, ఈ విధంగా పలికాడు. తూష్ణీం బభూవహ, ఇలా పలికేసి మౌనంగా కూర్చున్నాడు. ఇక చెప్పాల్సినవన్నీ చెప్పేశాడు, మనసు లోతుల్లో ఉన్న సందేహాలు కూడా విప్పేశాడు. పూజనీయులు కదా, వీళ్ళ మీద బాణాలు ఎలా వెయ్యను అని సందేహాలు చెప్పాడు. అన్నీ చెప్పేసి, ఆ నీకు శిష్యుణ్ణి, నువ్వేది చెప్తావో నాకు శ్రేయస్సు కూర్చేదాన్ని చెప్పు అనేసి మౌనం వహించాడు అని సంజయుడు ఈ శ్రీకృష్ణుడు అర్జునుడి యొక్క సంవాదాన్ని, సంభాషణ, సంవాదం అంటే ఇప్పుడు మనం ఏంటంటే ఒకళ్ళనొకళ్ళు రెట్టించుకోవడం, వాదులాట ఆడుకోవడాన్ని సంవాదం అంటున్నారు. సంస్కృతంలో సంవాదం అంటే సంభాషణ, ప్రశ్నించడము, దానికి జవాబులు తీసుకోవడము, సంభాషించుకోవడాన్ని సంవాదము అంటారు. ఆ విధంగా శ్రీకృష్ణుడు అర్జునుల యొక్క సంవాదాన్ని ఎక్కడ ఎప్పుడు అవసరమైతే ఆ విధంగా మోడరేట్ చేస్తూ ఉంటాడు, నాటకాల్లో సూత్రధారి ఉన్నట్టుగా. కాబట్టి సంజయుడు ఆ సన్నివేశాన్ని అర్జునుడు ఇలా అన్నాడు, ఇక ఇప్పుడు శ్రీకృష్ణుడు ఏమనబోతాడో చెబుతాడన్నమాట. కాబట్టి ఆ విధంగా సన్నివేశాన్ని మన ముందు చదువుతూ ఉన్న దాన్ని దృశ్యీకరించడం. కాబట్టి పఠనీయత మనకి ముఖ్యంగా చిన్నప్పుడు నేర్పిస్తారు కూడా. ఇప్పుడైతే అన్ని డిజిటల్ విద్యలు అయిపోయి ప్రతిదీ చూస్తున్నాను నాయన, దానికంటే పఠనీయత చాలా గొప్పది. అది మేధస్సుని బాగా వికసింపచేస్తుంది. మేమంతా చిన్నప్పుడు చందమామ కథలు, ఆ కథల రూపేణా భారత రామాయణాలు కూడా చదువుకున్నాం. చందమామ కథలో ఒంటికంటి రాక్షసుడు తాటి చెట్టు ప్రమాణంలో ఉన్నాడంటే మా ఊహ తాటి చెట్టుకు పోతుంది. అదే ఇప్పుడు అదే విషయాన్ని ఒక వీడియో సినిమాగా చూస్తే మరెవరి ఊహనో మనం చూస్తాం, మరెవరి ఊహో దృశ్యీకరణమైతే దాన్ని సినిమాగా మనం చూస్తాం. అదే నీవు చదివావనుకో, అది నీవు ఊహించుకుంటావు, నీవు దృశ్యీకరించుకుంటావు, అప్పుడు అది బలమైన ముద్ర వేస్తుంది. కాబట్టి ఎంత ఆధునిక పరికరాలు వచ్చినా చదవడం అన్నది తప్పనిసరి. అందుకనే నేను ఈ ప్రతి వీడియోలో కూడాను మీరు పారాయణ చెయ్యండి, ఆ పైన దాన్ని అధ్యయనం కూడా చేయండి అని చెప్తున్నాను. చదవడంతోనే మన అధ్యయనం ప్రారంభమవుతుంది. చదివిన దాన్ని మళ్ళీ పదే పదే మననం, శ్రవణం, అప్పుడు దృశ్యం.